ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. సుజన లక్షణమును తెలియజేయుచున్నారు. ఎవరేమనుకుంటే ఏమి భయమురా, సవరింతురు తప్పులుంటే సాధువులు విన్నన్ సవరించి నువ్వు. ఇది విని యవనీతులు నింద చేస్తే అయ్యేదేమోయి, అందులో మనది పొయ్యేదేమోయి. భవనాశ స్థితి లేని పద్ధతి బోధ, భవనాశ స్థితి లేని పద్ధతి బోధం సౌరంగా వినిపించు చాటేల మాటేల అయ్యేదేమోయి, అందులో మనది పొయ్యేదేమోయి. ఓ శిష్యుడా, నీవు సజ్జనులుండిన సభల యందు గాని దుర్జనులుండిన సభ యందు గాని జంకు బొంకులు లేక ఈ కందార్థ దరువులను చక్కగా చదివి వారికి వినిపించుము. ఇందులోని భ్రమ ప్రమాదాది దోషములను గాంచి సజ్జనులను వానిని సవరింపదలచినచో నీవు వారిని ఆటంకపరచక సవరింపనిమ్ము. దుర్జనులు ఈర్ష్య అసూయాది చెడుగుణములతో దీనిని నిందించినచో వారి వారి చెడుగుణములను ప్రకటించుకొందురే గాని దాని వలన వారికయ్యేది ఏమీయూ లేదు, మనది పొయ్యేది ఏమీయూ లేదు.
ఈ గొప్పదీయగు పరిపూర్ణ బోధ జనన మరణాది సంసార ప్రవాహము నుండి దాటించునది కావున దీనిని నాలుగు విధములుగా ఉపమాన ఉపమేయములతో బోధ చేయుము. ఓ శిష్యుడా, నీవు సజ్జనులుండిన సభల యందు కానీ దుర్జనులుండిన సభ యందు కానీ జంకుబంకులు లేక ఈ కందార్థ దరువులను చక్కగా చదివి వారికి వినిపించుము. ఇందులోని భ్రమ ప్రమాదాది దోషములను గాంచి సజ్జనులను వారిని సవరింపదలచినచో నీవు వారిని ఆటంకపరచక సవరింపనిమ్ము. దుర్జనులు ఈర్ష్యాసూయాది చెడుగుణములతో దీనిని నిందించినచో వారి వారి చెడుగుణములను ప్రకటించుకుందురే గాని దాని వలన వారికి అయ్యేది ఏమీ లేదు. ఏ అయితే ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులైతే ఉండయో ఈ సజ్జనులు అంటే ఇక్కడ మనకు ప్రపంచంలో ఈ లోకములో సజ్జనులని ఎవరిని మనం నిర్ధారణ చేసుకొని ఉంటాము అంటే ఏదైనా సరే వాళ్ళు ఎదుటివారి తప్పు ఒప్పులను ఎంచి చూపించకుండా ఉంటే అందులో పొరపాటు తప్పు ఉన్నప్పటికీ కూడా ఆ తప్పులని అది తప్పైతే అది తప్పని చెప్పకుండా దాంట్లో ఉన్న లోపాన్ని సరిదిద్దే యొక్క భావన చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కడ సజ్జనులు అంటే. అయితే లోకం తీరు ఏ విధంగా ఉంటుంది అంటే ఏదైనా చిన్న పొరపాటు తప్పు కనపడిందంటే దాన్ని ఇంకా నాలుగంతలుగా తప్పుని వివరించి దాన్ని చెలవల పలవల చేసి దాన్ని వాళ్ళ తప్పుని ఏలుపెట్టి చూపించి వీళ్ళు సంతోషపడటం అనేది జరుగుతూ ఉంటుంది లోకంలో. కానీ సజ్జనుల యొక్క పని ఆ విధంగా ఉండదు. అది వాళ్ళ ప్రవర్తన సత్ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అంటే మంచి వాళ్ళని చెడ్డవాళ్ళని అని ఈ రెండింటి యొక్క భావాలు, ఇది మంచి ఇది చెడు అనే భావాలు అంటూ లేకుండా వాళ్ళ హృదయములో ఏదైనా సరే తటస్థించినప్పుడు అది మంచి అయితే మంచిగానే తీసుకుంటారు, దాంట్లో ఎలాంటి పొరపాటులంటూ లేకపోతే. ఒకవేళ పొరపాటులున్నప్పటికీ కూడా దాంట్లో ఉన్న పొరపాటులని సరిచేసి దాన్ని మళ్ళీ మంచిగానే అది ఉండేటట్టుగా చూసుకుంటూ ఉంటారు. అంటే సమదృష్టితోటి కలిగిన యొక్క భావంతో ఉంటారు ఈ సజ్జనులు.
అదేవిధంగా ఈ దుర్జనులు ఎవరైతే ఉంటారో ఆ దుర్జనుల యొక్క విధానం ఏ విధంగా ఉంటుంది అంటే, ఈ లోకములో జరిగే ప్రతి ఒక్క సంఘటనకి, ప్రతి ఒక్క క్రియకి దాంట్లో లోపాలంటూ ఏమి ఉంటాయో అని లేకపోయినా సరే వాళ్ళు మిడిమిడి జ్ఞానంతో ఆ లోపాలని వెతికి ఆ ఒక లోపాన్ని 10 లోపాలుగా గావించి దాన్ని ఎగతాళి ఏక్యానం చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఈ పరిపూర్ణ బోధను ఏ విధంగా ఎవరో ఈ పరిపూర్ణ బోధను గ్రహించగలుగుతారు అంటే, ఈ విధంగా సమదృష్టి కలిగిన వారు ఎవరైతే ఉన్నారో ఆ సమదృష్టి కలిగిన వారే ఈ పరిపూర్ణ బోధని గ్రహించి వాళ్ళు కూడా పరిపూర్ణతత్వాన్ని పొందేదానికి సంబంధించిన మార్గాన్ని ఏర్పాటు చేసుకొని ఆ తప్పనిసరిగా పరిపూర్ణ బోధని పొందుతారు ఈ సజ్జనులనేవాళ్ళు. ఈ దుర్జనులనేవాళ్ళు ఏ తీరుగా ఉంటారు అంటే, వాళ్ళు ఆ పరిపూర్ణతత్వాన్ని పొందకపోగా ఇతరులను కూడా పోయే వాళ్ళని, ఆ మార్గాన్ని ప్రయాణం చేసే వాళ్ళని కూడా అందులో ఏమీ లేదు, అది అంతా ఉత్తదియేను అని వాళ్ళు చెడింది కాక ఇంకా అవతల వాళ్ళను కూడా చెడగొట్టేదానికి చూస్తారు. దీన్ని బట్టి మనం ఈ పరిపూర్ణ బోధని, భగవత్తత్వాన్ని సంపూర్తిగా మన గురువు దగ్గర అనుభవపూర్వకంగా పూర్ణతత్వాన్ని పొందిన తర్వాత ఇది సజ్జనుల దగ్గర కానీ దుర్జనుల దగ్గర కానీ ఎలాంటి జంకు వంకు అంటూ లేకుండా మనకు ఉన్న అనుభవాన్ని అది ప్రబోధించటం అనేది ఎంతైనా అవసరము అని మనకిక్కడ కృష్ణదేశిక ప్రభువులు వారు మనకు తెలియజేయుచున్నారు. ఎందుకు ఆ విధంగా ప్రబోధించాలి అంటే, ఎప్పుడైనా సరే ఈ వాస్తవమైన ఈ సత్య మార్గానికి సంబంధించిన విద్య ఎంత ప్రబోధం అనేది జరుగుతూ ఉంటే ఆ ప్రబోధం చేసేవానికి వినేవారికి అది ఇంకా బంగారం వల్లే మెరుగవుతూ ఉంటదే కానీ ఏ విధంగా కూడా అది కుంటుపడకుండా అది మరుగున పడకుండా ఉండేదానికి ఆస్కారమే ఉండదు. అందువల్ల ఎవరో ఏదో అంటారు అని ఈ లోకంలో ఒకరు పొగుడుతారు అని కానీ, ఒకరు లేకపోతే దీన్ని దూషిస్తారు అని కానీ ఇటువంటి భావాలు అంటూ లేకుండా తన గురువు దగ్గర నేర్చుకున్న ఏ విద్య అయితే ఉన్నదో, తన గురువు దగ్గర పొందిన అనుభవము ఏదైతే ఉన్నదో దాన్ని ఎటువంటి సజ్జనులైనా వినేవాళ్ళు కొంతమంది ఉన్నప్పటికీ, వినని వాళ్ళు కొంతమంది ఉన్నప్పటికీ ఎలాంటి అనుమానం అంటూ లేకుండా ఆ విద్యననేది ప్రబోధం చేయటం అనేది ఎంతైనా అవసరము. ఎవరికైనా సరే పట్టిన వాళ్ళకే, అది తెలిసిన వాళ్ళకే, దాతే మార్గాన ప్రయాణం చేసే వాళ్ళకి, ఆ పరిపూర్ణతత్వం కోసం సాధనా దశలో ఉండే వాళ్ళకి ఎవరికైనా సరే అది కొంతమందికైనా దాంట్లో ఉండ విలువ తెలిసి అది శ్రద్ధగా విని వాళ్ళకే కూడా ఉపయోగకరంగా ఉపయోగపడటం అనేది జరుగుద్ది. ఇక లేని వాళ్ళు అంటావా, వాళ్ళు ఎటూ కూడా అసలు ఆ మార్గాన్నే ప్రయాణం చేయరు కాబట్టి దాన్ని వాళ్ళు ఎప్పుడూ కూడా వినరు, విన్నా కానీ వాళ్ళకి పట్టనే పట్టదు. కాబట్టి దీని గురించి మనం సంశయం అంటూ పడకుండా, ఎందుకు ఎవరు ఏమనుకుంటారో, ఒకరు దీన్ని దూషిస్తారో లేకపోతే ఇంకొక రకంగా ఏమైనా సరే అనుకుంటారో అని సంశయం అనేది మనకి లేకుండా ఉన్నది ఉన్నట్లుగా ప్రబోధం చేయటం అనేది ఈ ఉత్తమ లక్షణము కలిగిన ఈ సజ్జనుని యొక్క లక్షణము కలిగిన యొక్క విధానం అది. దాని వలన వారికి అయ్యేది ఏమీ లేదు, మనకే పోయేది ఏమీ లేదు. ఈ గొప్పదీయగు పరిపూర్ణ బోధ జనన మరణాది సంసార ప్రవాహము నుండి దాటించున్నది కావున దీనిని నాలుగు విధములుగా ఉపమాన ఉపమేయములతో బోధ చేయుము. ఏ విధంగాను అంటే ఉపమాన ఉపమేయములతో, ఉపమానాలతోటి ఈ ప్రబోధం అనేది చెయ్యాలి అని చెబుతూ ఉన్నారు. ఎందుకు ఉపమానాలు అని కావాల్సి వచ్చింది అంటే డైరెక్ట్గా అంటే సూటిగా ఈ బోధనేది ప్రబోధం కానీ చేసినట్లయితే మొట్టమొదటే దీంట్లో ఉండ ఏ లోతు అయితే ఉన్నదో, ఏ సూక్ష్మమైతే ఉన్నదో అది తొందరగా తెలిసేది కాదు, తొందరగా బోధపడేది కాదు. అందువల్ల ఉపమానాల ద్వారా, ఉపమానము అంటే ఇప్పుడు మనకి ఒక చీకటిలో తాడు ఉన్నది. చీకటిలో తాడు ఉంటే చీకటిలో తాడు మనకి పాముగా కనపడింది. ఆ పాముగా కనపడింది ఎప్పుడైతే కనపడిందో మనకు అక్కడ ఏమి జరిగింది? అక్కడ ఉంద తాడు అయితే మనకు పాముగా కనపడింది.
అయితే అది ఏ విధంగా అది మనకి మళ్ళీ అది తాడు తాడుగా కనపడుద్ది అంటే వెలుతురు సహాయముతోటి అక్కడ కానీ మనం చూసినట్లయితే ఆ పామనే భ్రమ ఏదైతే మనలో జరిగిందో ఆ భ్రమ తొలగి అక్కడ ఉండదే తాడు, యథావిధంగా ఉండే తాడు ఏదైతే ఉన్నదో ఆ తాడేను అక్కడ ఉన్నది. నా భ్రమ వల్ల చీకటిలో నేను భ్రమపడి తాడుని పాముగా భ్రమించి పాము అనే భయంతో నేను ఇక్కడ బాధపడ్డాను అన్న విషయము తనకు దానికే తెలుసుద్ది. అదేవిధంగా ఈ ప్రపంచం మొత్తం కూడా మనకు ఏ విధంగా కనపడుతూ ఉన్నదంటే అనేకత్వంగా ఈ ప్రపంచం మొత్తం మనకే కనపడుతూ ఉన్నది. అయితే వాస్తవకములో అనేకత్వం అనేది ఈ పామనే భ్రమ ఏదైతే ఉన్నదో అటువంటి భ్రమ, ఈ అనేకత్వంగా గోచరించేది మొత్తం కూడా ఒక భ్రమ అన్నమాట. అయితే ఈ భ్రమ అనేది పాము ఏ విధంగా మనకు తొలగిపోతుంది? తాడనే ఉండదు సహజంగా తాడైతే ఈ పామనే భ్రమ ఏతేగా తొలగిపోయింది అంటే వెలుతురు సహాయంతో ఏ విధంగా తొలగిపోయిందో అదేవిధంగా ఈ ప్రపంచం మొత్తం పరమాత్మ స్వరూపమే అయితే మనకు ఏ విధంగా ఇప్పుడు అనేకత్వం అనేది మనకు గోచరించుతూ ఉన్నదో ఈ అనేకత్వం అనేది తొలగిపోవాలి అంటే జ్ఞానం అనే ప్రకాశం ఏదైతే ఉన్నదో ఈ శరీరంలో అంతర్గతంగా ఈ శరీరాన్ని సర్వ కార్యకలాపాలని నడిపించేది జ్ఞానం. అందువల్ల జ్ఞాన స్వరూపమే నేనని ఆ జ్ఞాన స్వరూపం కాడక ఎవరైతే చేరుకోగలుగుతారో ఆ జ్ఞాన స్వరూపమే తానయ్యి అప్పుడు ఆ జ్ఞానమనే ప్రకాశంతో ఈ ప్రపంచాన్ని కానీ చూడగలిగితే అప్పుడు ఈ ప్రపంచం మొత్తం కూడా పరమాత్మ యొక్క స్వరూపమే కానీ రెండవది అంటూ లేనే లేదు. ఏ విధంగాను అంటే అక్కడ అదే ఒక ఉపమానాన్ని తాడుపాముగా ఏ తీరుగైతే పామనే భ్రమ అనేది ఏ తీరుగా మనకు కలిగిందో మొత్తం ఇదంతా కూడా పరమాత్మ స్వరూపమైతే అనేకత్వంగా భ్రమ అనేది మనకు తోచింది అని ఈ విధంగా ఉపమానాల ఉపమేయాలతోటి వాస్తవమైన పరమాత్మ స్థితిని, ఈ పరిపూర్ణము యొక్క స్థితిని ఆ విధంగా ప్రబోధంగానే చేసినట్లయితే అప్పుడు ఇక ఆలోచన అనేది ప్రతి ఒక్కరికి కూడా కలుగుద్ది. ఏ విధంగా మనం ఏంది ప్రపంచం మరి అనేక రకంగా మనకి గోచరమవుతూ ఉన్నది, మరి వీళ్ళలోన అనేకత్వం అంటూ లేనే లేదు, ఉన్నది మొత్తం దైవం పరమాత్మ తప్ప రెండవది లేదు అంటున్నారు. ఒకే ఒక పరమాత్మ అయితే ఈ విధంగా అనేక రకాలుగా ఏ విధంగా మనకి గోచరం అవుతూ ఉన్నదని ఒక ప్రశ్న అనేది మనం కలిగించిన దానికి, ఒక ప్రశ్న కలిగేదానికి మన ప్రబోధం అనేది ఉపయోగపడుద్ది అన్నమాట. ఎప్పుడైతే ఆ ప్రశ్న అనేది కలుగుద్దో, ఆ ప్రశ్న కలిగిన కాడి నుంచి అక్కడి నుంచి ఆ జీవుడు కూడా వాస్తవమైన పరమాత్మ స్థితిని పొందేదానికి సంబంధించి విచారణ బిగించేయటం జరుగుద్ది. ఆ విచారణ ద్వారా ఎక్కడికి కానీ మనం వెళితే, ఎవరి దగ్గర కానీ మనం చేరితే ఈ జనన మరణం అనే సంసారాన్ని తప్పించుకోగలుగుతామో అక్కడికి మనం చేరుకోవాలి అని ఎవరైతే తప్పించగలుగుతారో ఆ తప్పించే వాళ్ళకి, ఎవరైతే ఈ జనన మరణాలనే స్థితిని తప్పించుకొని పరిపూర్ణ స్థితిని పొందిన మహనీయులు, పెద్దలు, గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి చేరుకునేదానికి ఈ ప్రబోధం అనేది సహాయబోధంగా ఉపకరంగా ఉపయోగపడుద్ది. అందువల్ల ఆ విధంగా మనకి ఎవరున్నా ఎవరు లేకపోయినా సరే, ఒకరు దూషించారని వాళ్ళు తెలియనంత మాత్రాన మనం దాని గురించి ఏమాత్రం చంకకుండా, ఒకరు పొగిడారు అని ఆ పొగడత కోసం పొంగకుండా, మన ధర్మం ఏదైతే ఉన్నదో మన విద్యని తన విద్యని తాను ప్రబోధం చేసుకొని, తన విద్యను తాను గుర్తు చేసుకొని, తన విద్యనే తనకు తానుగా ప్రబోధం చేసుకునే యొక్క విధానం ఏదైతే ఉన్నదో నిరంతరం తన మెమరీలో, నిరంతరం తన హృదయంలో తన గురించి తను చర్చించుకొని తన స్వరూపాన్నే తను చర్చించుకునే యొక్క విధానం ఏదైతే ఉందో అదే వాస్తవమైన ఇక్కడ ప్రబోధం అంటే కూడా. అప్పుడు తనకు తానుగా ఉపయోగపడుద్ది. ఎవరైతే దానికి సంబంధికులు ఎవరైతే ఉంటారో, ఆ తత్వాన్ని పొందాలి అనే జిజ్ఞాస కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా అంతో ఎంతో ఉపయోగపడటం అనేది జరుగుద్దనమాట. అది అందువల్ల ఈ విద్యననేది ఆ తీరుగా ప్రబోధం చేయటం అనేది మనకి సనాతన నుంచి మనము పూర్వీకులు పెద్దలు తనకు తెలిసిన వాస్తవమైన తత్వాన్ని ఆ విధంగా ప్రబోధం చేయటం జరిగిందని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.